భయం వచ్చిందంటే సైనికులు దేనికి భయపడరు, అవునా? వాళ్ళు ఏం పట్టించుకో, మరణానికి కూడా ధైర్యంగా వెళ్తారు. అలాంటి వాళ్ళు భయపడిపోయి భోజనం చేయలేదండి. అందరూ మరణ భయంతో ఉన్నారు. అలాంటి పరిస్థితిలో దేవుని బిడ్డ సేవకుడు ఆయన దూత చెప్పిన మాటను విని ధైర్యంగా ఉంటున్నారు. ఈరోజు దేవుని బిడ్డలైన మనకి ఏం కావాలా? మన జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నా కూడా మనం ఏం కావాలా? మనకి ధైర్యం కావాలా. దేవుని పట్ల నమ్మకము, విశ్వాసం ఉండాలండి. మనం చూడవచ్చు, ఆడ ఉండే వాళ్ళందరూ సైనికులు, అధికారులు భయపడుతూ ఉంటే ఈ సేవకుడు ధైర్యపరిచి మీకు ఏ ఎవ్వరికి ఏ ప్రాణ అపాయము జరగదు, మీరు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు ధైర్యంగా ఉండండి. ఎందుకంటే సజీవుడైన దేవుణ్ణి నేను సేవిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, నన్ను మాత్రం కాదు మిమ్మల్ని అందరినీ కాపాడుతారు. ఎంత గొప్ప శక్తి దేవుని బిడ్డలారా. ఈరోజు మనం చూడవచ్చు, సైనిక